Hi, welcome to Tollytube.
ఒక సినిమా ప్రేక్షకులకు చేరాలన్నా, అది హిట్ అవ్వాలన్నా దాని వెనక ఉన్న వాళ్ళ కృషి, పనితనం చాలా కీలక పాత్ర పోషిస్తాయి. అలా సినిమా అంటే ఏంటో, నటీనటులను ప్రేక్షకులకి ఎలా చూపించొచ్చో నిరూపించిన గొప్ప డైరెక్టర్ మణిరత్నం. ఇక ఈయన పేరు లాగానే ఈయన సినిమాలు కూడా మణిరత్నాలే. సినిమా చూసి బయటకు వచ్చే ప్రేక్షకుడు ఒక అనుభూతికి లోనవకుండా ఉండడు అని అనడంలో ఎలాంటి అనుమానం కానీ అతిశయోక్తి కానీ లేదు. ఇక విషయంలోకి వెళ్తే, ఇలాంటి డైరెక్టర్ రొటీన్ కి భిన్నంగా అందరూ చిన్నపిల్లల్నే పెట్టి సినిమా తీసి అప్పట్లో యావత్ సినీ ప్రపంచం మరోసారి ఈయన గురించి మాట్లాడుకునేలా చేశాడు. ఇక ఆ సినిమా ఏదయా అంటే మొత్తం చిన్నపిల్లలతో నడిచిన అంజలి. ఈ అంజలి అనగానే మనందరికీ తక్కువ గుర్తొచ్చేది చైల్డ్ ఆర్టిస్టులు. అందులో తరుణ్, బేబీ షామిలి బాగా గుర్తొస్తారు. ఎందుకంటే వీళ్ళు చైల్డ్ ఆర్టిస్ట్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత హీరోలుగా, హీరోయిన్లుగా ఎదిగిన వాళ్ళు. ఇక అంజలి సినిమా కథలోకి వెళ్తే మతి స్థిమితం లేని ఒక సంవత్సరం పాప చుట్టూ ఈ కథ తిరుగుతూ ఉంటుంది. అందరూ కలిసి ఉండే అపార్ట్మెంట్లో చోటు చేసుకున్న ఎన్నో సంఘటనలు, ఆ పాపతో ఏర్పరచుకున్న అనుబంధాలు, చిన్నపిల్లల మనస్తత్వాలు ఈ సినిమాలో బాగా కనపడతాయి. ఇక ఈ సినిమాలో టైటిల్ పాత్ర పోషించిన అంజలికి ఒక అన్న అక్క ఉంటారు. అన్న అక్కగా మాస్టర్ తరుణ్, శృతి నటించారు. అప్పుడే కొత్తగా దిగిన ఆ అపార్ట్మెంట్లోకి వీళ్లతో పాటు అపార్ట్మెంట్లో మిగతా కుటుంబంలోని చిన్నపిల్లలందరూ వీళ్ళకి ఫ్రెండ్స్ అవుతారు. ఇక ఆ చిన్నపిల్లల్లో తరుణ్ కి ఒక బెస్ట్ ఫ్రెండ్ పాత్రలో ఒక చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ కనిపిస్తాడు. ఇక అతడి గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో కాదు, anand krishnamurthy. anand krishnamurthy మొదటి చైల్డ్ ఆర్టిస్ట్ గా అందరిలాగానే అంజలి సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఆ తర్వాత పెరిగి పెద్దవాడై ఇప్పుడు అందరూ నోరెళ్లబెట్టుకునే స్థాయికి ఎదిగాడు. అంజలి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించిన ఆనంద్ ఆ తర్వాత సతీ లీలావతి, ఆశా, దళపతి వంటి సినిమాల్లో నటించాడు. అంతేకాదు, పెరిగి పెద్దవాడై సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కమల్ హాసన్ నటించిన ఈనాడు సినిమాలో హ్యాకర్ పాత్రలో కనిపిస్తాడే అతడే ఈ ఆనంద్. ఆనంద్ కేవలం చైల్డ్ ఆర్టిస్ట్ మరియు ఆర్టిస్ట్ గానే కాకుండా మంచి సౌండ్ ఇంజనీర్ కూడా. ఇతడు తమిళ్ డైరెక్టర్ అయిన బాలు మహేంద్ర దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశాడు. ఇక ఆ తర్వాత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బీబీసీ ఛానల్ కి సౌండ్ ఇంజనీర్ గా మరియు ఎడిటర్ గా చేశాడు. అంతేకాదు, తమిళ్లో ఎన్నో సినిమాలకి స్క్రీన్ రైటర్ గాను సౌండ్ ఇంజనీర్ గా పనిచేశాడు. ముఖ్యంగా కమల్ హాసన్ సినిమాలకి ఇతడి పాత్ర కీలకం.
సతీ లీలావతి సినిమాలో కమల్ హాసన్ కి కొడుకు పాత్రలో నటించిన ఈ ఆనంద్ పెరిగి పెద్దవాడైన తర్వాత కూడా కమల్ హాసన్ అన్ని సినిమాలకి సౌండ్ ఇంజనీర్ గా పనిచేసిన వాడే. ముఖ్యంగా vishwaroopam, ఓకే బంగారం వంటి సినిమాలకి ఇతడికి మంచి గుర్తింపు వచ్చింది. ఏది ఏమైనప్పటికీ చైల్డ్ ఆర్టిస్ట్ గా అంజలి సినిమాతో పరిచయమైన anand krishnamurthy ఎంతో టాలెంటెడ్ అన్నమాట. కేవలం చైల్డ్ ఆర్టిస్ట్ గా మనకు కనిపించిన ఇతడు తెర వెనక ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నాడు ఇప్పుడు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.